క్యాండిడేట్ బయట ఎట్లా పంపుతారు ఏం ఎవడో మరి పోలీసు బయట పంపింది ఒళ్ళు కలిసిందా ఏ టూ ఎయిటీ సెవెన్ ఏది బూత్ ఇదేనా ఖరాబ్ అయిందా పోలీస్ దిమాక్కరమైందా పోలీస్లో నువ్వు నువ్వు బయటకు రాదు గంటల వరకు బయటికి రాదు పోల్ బయటి తన్నుకుంటే తీసుకురా బయటికి పోలకి తన్నుకుండదే బయటికి వాళ్ళు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటకైనా పంపుతారు బి నువ్వు క్యాండిడేట్వి పోలకి పో ఆఫీసర్ ఏమంటాడు ఆ ఉంటా ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం ఇంకా అయితే నేను అవుతా నాకు కేసేది లేదు నాకు ఎలా పడ్డా అంటే మీరు చూసుకోవాలో పర్త మా అంటున్నాడు ఇరవై ఐదు సంవత్సరాలు ఏం చేసిపోతున్నాడు అరవై ఏళ్ళు చూడాడు చూడరాడు జవాబిచ్చింది కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నా మొత్తం

చెక్ చేసుకోవాలి కదా ఈయన చెప్తున్నాడు బోగసో ఒక మైనార్టీ మైనార్టీ పడ్డాను అయినా చెప్తున్నార మీరు అందరు కూడా చెప్తున్నా చూడమని ഐ ഗുണ്ട് ഇല്ല

మొత్తం చెక్ చేయనివర్ ఏజెంట్వర్ బుర్కదీపి చెక్ చేయపి జోపేడిని చెక్ చేసిన తర్వాతనే మీ ఓటిపి రపనగ చేసారు చేసారు బుర్కాలి తీసి ఓటిపి చెక్ చేసొటేయాలి ఆతాయా చెక్ करके ఓట్దలండి క్యాండిడేట్ ఇస్మే కై నెర్వర్ నువ్వు ఇళ్ళకెళ్ళి బయటకు రాకరా నువ్వు బయట ఏం బయటరా ఇక్కడ చూసుకో ఆడ అయిపోయిందిలే ఆడ మొత్తం నువ్వే కలుస్తున్నావు ఏది సక్క నువ్వు ఇళ్ళకెళ్ళి బయట వెళ్ళకు నువ్వు పిచ్చోని లెక్క పిచ్చోన్ లెక్కకుండా రా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు వాళ్ళు చెక్ చేసుకోవచ్చు వాళ్ళు చేసుకుంటారు మీ పోలీస్ వాళ్ళు డ్యూటీ సక్క చేసి పని కావు మీ పోలీస్ వాళ్ళు డ్యూటీ చక్కగా వేయాలి డ్యూటీ మీరు చక్కగా వేయాలి మా క్యాండిడేట్ బయటకెళ్ళి పంపుతారండి పంపే పంపించండి క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు సార్ మీరు ఎవరిని పంపలేదు పంపలేము మేము ఆయన అక్కడ లోపల ఉంటాడు నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు ఐదు గంటల వరకు బయటికి రావద్దు మళ్ళీ నాకు ఫోన్ రావద్దు మీరు పంపితేనే వచ్చిన నేను పంపితేనే వచ్చిన నువ్వు పంపలే మీ వాళ్ళు పంపిణులే పోలీసు వాళ్ళు పంపలే కంప్లైంట్ వేయండి ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు మీ పోలీసు వాళ్ళే అది అర్థమైందా మీ పోలీసు వాళ్ళు చక్కా ఉంటే దేశం ఉండదు